Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో కొబ్బరి లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కావలసిన ఇంగ్రీడియంట్స్: పచ్చి కొబ్బరి, బెల్లం. పచ్చి కొబ్బరి నేను కప్పున్నర తీసుకున్నానండి. బెల్లం ముప్పావు కప్పు తీసుకున్నాను. స్టవ్ మీద కడాయి తీసుకుని కడాయి హీట్ అయిన తర్వాత కొబ్బరిని వేయించుకుందాం. లో ఫ్లేమ్లో వేయించాలి. ఇది అడుగు పట్టకుండా తిప్పుతూనే ఉండాలి. కొబ్బరి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు అదే కడాయిలో బెల్లం వేసుకుందాం. 3 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసి కలుపుతూ ఉండాలి బెల్లం కరిగేంత వరకును. నేను కప్పున్నర కొబ్బరి తీసుకున్నాను, ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం కరిగి ఇలా తీగపాకం, లైట్గా తీగపాకం వచ్చేంత వరకు చూడాలి. లైట్గా తీగపాకం వచ్చిన తర్వాత 1 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ యాలకుల పొడి వేసి కలిపి తర్వాత మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి వేసి కలుపుతూ ఉండాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. ఇప్పుడు వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. కొబ్బరి అలా చిన్న ఉండలా వస్తే మనకి కొబ్బరి లడ్డు తయారైపోయినట్టే. గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని చిన్న చిన్న లడ్డూల్లా చేసుకోవడమే. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుంది. మన ఇంట్లో ఎక్కువగా దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టినప్పుడు అవి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. ఇది 10 to 15 days ఉంటాయి.